ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
పెద్దలు, పురపాలక శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు, నగర మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారు, నుడా చైర్మన్ శ్రీనివాసులు రెడ్డి గారు, వేదిక పైన ఉన్నటువంటి భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామివారి పాలకవర్గ అధ్యక్షులు, సభ్యులు, వేదిక పైన ఉన్నటువంటి ఇతర అధికారులు, వేదిక ముందున్నటువంటి శైవ భక్తులు, అభిమానులు, మీడియా ప్రతినిధులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు. మూలస్థానేశ్వర స్వామి ఆలయానికి పాలక వర్గాన్ని ఏర్పాటు చేశారు. ప్రతిపాదనలు ఇవ్వడం, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఆమోదించడం, దేవాదాయ శాఖ ద్వారా అనుమతులు ఇవ్వడం జరిగింది. తద్వారా ఈనాడు పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో పాలకవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఒకటి, ఆలయం చాలా పవిత్రమైంది. బహుశా శైవ క్షేత్రాల్లో మూలస్థానేశ్వర స్వామి యొక్క ఆలయం, భువనేశ్వరి అమ్మవారి ఆలయం చాలా ఆధ్యాత్మికతతో కూడుకున్నది, చాలా పవిత్రమైనటువంటి ఆలయం. ఈ ఆలయంలో పాలకవర్గ సభ్యులుగా, పాలకవర్గ అధ్యక్షులుగా పనిచేయడం అంటే అదొక గొప్ప అనుభూతి. దాదాపుగా శ్రీశైల మహాక్షేత్రం, శ్రీశైల మహాక్షేత్రం అంటే మనమందరం గుర్తు చేసుకోవాలి, జ్యోతిర్లింగాల్లో మన రాష్ట్రంలో అగ్రగామిగా ఉన్నటువంటి శ్రీశైల క్షేత్రం. అలాగే అష్టాదశ శక్తిపీఠాల్లో శక్తివంతమైనటువంటి అమ్మవారు భ్రమరాంబిక అమ్మవారు శ్రీశైలంలో ఉన్నారు. ఈ రాష్ట్రంలో జ్యోతిర్లింగం శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి భువనేశ్వర భ్రమరాంబిక తల్లి ఇద్దరూ కలిసి ఉండేటువంటి ప్రాంగణం ఎక్కడైనా ఉంది అంటే అది భారతదేశంలో మొట్టమొదటిది ఆంధ్రప్రదేశ్లో శ్రీశైల క్షేత్రం అని చెప్పి చెప్పక తప్పదు. ఆ క్షేత్రంతో సమానమైనటువంటి మూలస్థానేశ్వర దేవస్థానం అంటే ఇవాళ ఇక్కడ కూడా భువనేశ్వరి సమేత శ్రీ మూలస్థానేశ్వర స్వామి ఇక్కడ ఆలయంలో ప్రతిష్ఠితగా ఉన్నారు. అలాగే శ్రీకాళహస్తిలో కూడా జ్ఞాన ప్రసూనాంబ శ్రీ కాళహస్తీశ్వర స్వామి యొక్క ఆలయం అక్కడ కూడా ఉంది. మనకు మరొక ఆలయం కోటప్పకొండ, మరొక ప్రధానమైనటువంటి శైవ క్షేత్రం. అక్కడ అమ్మవారు ఉండదు, ఒక్క శివయ్య మాత్రమే ఆ కొండ మీద శివలింగంగా ఏర్పడి ఆయన ఉంటాడు. అమ్మవారు లేకుండా స్వామివారు ఉండడం అంటే అది అత్యంత ప్రధానమైనటువంటి విషయం. పురాణ పౌరాణిక గ్రంథాల్లో దక్ష యజ్ఞానికి పోయినప్పుడు అమ్మవారు అక్కడ కనిపించకపోతే స్వామివారు వారు చేసినటువంటి శివ తాండవంలో ఒక భాగం కోటప్ప కొండలో వెలిసిందని చెప్పి, అందుకే అక్కడ ఒక్క శివుడు మాత్రమే ఉంటాడు, అమ్మవారు ఉండదు. ఇన్ని క్షే శైవ క్షేత్రాల మధ్య గోదావరి నదీ తీరాన ద్రాక్షారామం మరొక జ్యోతిర్లింగం, పిఠాపురంలో మరొక శక్తిపీఠం, ఎక్కడికెక్కడ విడివిడిగా ఉన్నారే తప్ప అన్నీ కలిసి ఉన్నటువంటి ప్రాంతం ఒక్క శ్రీశైలం. శ్రీశైలంతో పాటు అనేక పూజలు అందుకుంటున్నటువంటి అంతే పవిత్రమైనటువంటి భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి ఆలయం అంత ప్రత్యేకత ఉంది ఇక్కడ అని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఈ రాష్ట్ర శైవ క్షేత్రాల వివరాలను ఇక్కడ మీ అందరి ముందు చెప్పడం జరిగింది. వచ్చేది మహాశివరాత్రి పర్వదినం. ఈ మహాశివరాత్రి పర్వదినాన లక్షలాది కోట్లాది హిందూ భక్తులు ఆలయాల్లో స్వామివారి అమ్మవారి ఆశీస్సులకు దర్శనాలకు వస్తారు. పాలకవర్గ సభ్యులది బాధ్యత. అధికార యంత్రాంగం ఇక్కడ తక్కువ పాత్ర.
పాలకవర్గ సభ్యులదే ఎక్కువ పాత్ర. అధికారులు ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు చూడడానికి మాత్రమే అధికారులు, కానీ భక్తుల యొక్క మంచి చెడ్డలు చూడవలసిన బాధ్యత పాలక వర్గాన్ని. ఎందుకు ఇంత దూరం చెప్పాల్సి వస్తుందంటే నారాయణ గారికి మాకు అనేక అనుభవాలు ఉన్నాయి. వర్గ సభ్యులు అంటే నేరుగా గర్భగుడిలోనే మనం ఉండొచ్చు, గర్భగుడిలో ఉండి మన వాళ్ళకి దర్శనాలు చేయించి పంపిస్తే సరిపోతుందని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఈ ప్రభుత్వ విధానం అది కాదు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం సామాన్య భక్తుడికి పెద్దపీట వేయాలి, సామాన్య భక్తుడికే అగ్రభాగాన ఈ ఆలయాల్లో స్థానం కల్పించాలనేది ఈ ప్రభుత్వం అదే ఒక మొదటి విధానం అని చెప్పి మీకు మనవి చేస్తున్నాం. దీనిలో ఎక్కడా కూడా పాలకవర్గ సభ్యులు కానీ, అధ్యక్షులు కానీ, అలాగే అధికారులు కానీ నిర్లక్ష్యం చేయకూడదని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాము. మనం చేయాల్సిందంతా పాలకవర్గం అంటే పరిపాలన కాదు, ఆలయాల్లో సేవకులం. ఆలయాల్లో ప్రథమ భాగస్థులైనటువంటి సామాన్య భక్తులకి పెద్దపీట వేసి ప్రతి ఒక్కరికి దర్శన భాగ్యం కలిగించి ఇక్కడ ఉన్నటువంటి అనేక విషయాల్లో అనేక సేవల్లో వాళ్ళకు భాగస్వామ్యం ఇచ్చి స్వామివారి అమ్మవారి ఆశీస్సులను వాళ్ళకి అందించి వాళ్ళని సంపూర్ణమైనటువంటి మనస్సుతో భక్తి భావంతో వాళ్ళు ఇంటి చేరే వరకు మనం సేవలు అందించడమే పాలకవర్గం యొక్క బాధ్యత అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి వచ్చే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ మహాశివరాత్రి ఉత్సవాల్ని విజయవంతం చేయాలి అని అంటే ప్రతి ఒక్కరం బాధ్యత తీసుకోవాలి. ప్రతి ఒక్కరం మనం ముందు నిలబడి సేవలు అందించాలి వచ్చే భక్తులకి అని చెప్పి మీకు మనవి చేస్తున్నాం. ఇప్పటికే మూడు ప్రధాన ఆలయాలను చూసాం మేము ప్రభుత్వం తరఫున. శ్రీకాళహస్తి, శ్రీశైలం, కోటప్పకొండ మూడు. ఎక్కడికి వెళ్ళినా ఒక్కటే ప్రభుత్వ విధానం, సామాన్య భక్తుడికి పెద్దపీట వేయడమే మా లక్ష్యం. పాలకవర్గం సేవలు అందించడానికే పాలకవర్గం కానీ సేవలు అందుకోవడానికి కాదని మాత్రం ఈ సందర్భంగా చెప్పాల్సినటువంటి చెప్పిన పరిస్థితులు కూడా ప్రతి ఆలయంలో ఉన్నాయని చెప్పి మీకు మనవి చేస్తున్నాం. అంత పెద్ద పెద్ద ఆలయాల్లో జరిగేటువంటి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకి ఇప్పటికే వేదికలు తయారయ్యాయి. అనేక రకాలుగా భక్తుల్ని అలరించడానికి, ఆహ్వానించడానికి, భక్తుల యొక్క మనోభావాలని కాపాడడానికి, ఆ స్వామి అమ్మవార్ల యొక్క దీవెనలు అందించడానికి ఈనాడు ప్రభుత్వం కృషి చేస్తుంది. అందులో మీరందరూ భాగస్వాములు కండి. అలాగే వాలంటీర్లు ఏర్పడతారు, వాలంటీర్ ఆర్గనైజేషన్స్ ఉంటాయి. వాళ్ళు స్వామివారి అమ్మవారి సేవకులుగానే పిలువబడతారు తప్ప మిగిలినటువంటి సభల్లోనూ మిగిలినటువంటి కార్యక్రమాల్లో వాలంటీర్ అనేటువంటి పదం ఆలయాల దగ్గర రాదు. ఆలయం దగ్గర సేవకులే, సేవలు చేసేవాళ్లే సేవకులు, సేవకులే వాళ్ళని నడిపించాలి, ప్రతి ఒక్కరిని ఆహ్వానించాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కొంతమంది తెలియక మేము వాలంటీర్లు అంటే మాకేదో ప్రత్యేకమైనటువంటి పరిస్థితి ఉందని కాదు. వాలంటీర్లు అంటే క్యూ లైన్లు సర్ది సర్దే దగ్గర నుంచి, స్వామివారి సేవకులుగా సేవలు అందించే దగ్గర నుంచి, ప్రసాదం చేతిలో పెట్టి గుడి బయట మళ్ళీ వాళ్ళని వదిలిపెట్టే వరకు సేవకులుగా పనిచేయాలే తప్ప సేవలు అందుకోవడానికి మనకు బ్యాడ్జీలు ఇచ్చారని ఎవ్వరు అపోహ పడవద్దు అని చెప్పి నిర్మొహమాటంగా రాష్ట్ర ప్రభుత్వ విధానాన్ని ఇక్కడ మీ అందరికీ చెప్పాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇది నెల్లూరు నగరం, నారాయణ గారు ఇక్కడ స్థానిక శాసనసభ్యులు, మంత్రి గారు, అలాగే రూప్ కుమార్ గారు, శ్రీనివాసులు రెడ్డి గారు, నేను కూడా ఈ నెల్లూరు నగరంలో ఒక భాగంలో ఉన్నటువంటి వాడిని. ఇక్కడ మొహమాటానికి పోతే ప్రభుత్వ విధానాలు ఇబ్బంది పడతాం. మొహమాటం లేకుండా చెప్తున్నాను, ఇది మనందరి బాధ్యత. తప్పకుండా అందరూ సేవకులుగా సేవలు అందించండి. పాలకవర్గం కూడా సేవకులుగా మారండి. మహాశివరాత్రి పర్వదినాన్ని వైభవోపేతంగా జరిపించండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ శైవ క్షేత్రాల పట్ల, ఈ యొక్క ఆగమ విధానాల పట్ల బాగుంది అని చెప్పి ప్రజల దగ్గర నుంచి మంచి పేరు సంపాదించుకోవడానికి మీరు కూడా నిమగ్నం అవ్వండి, పని చెయ్యండి అని చెప్పి ప్రతి ఒక్కరిని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఇప్పుడే చూసాం, పాలకవర్గ సభ్యులు మన వాళ్ళు పాలకవర్గ ప్రమాణ స్వీకారానికి వస్తున్నారంటే అనేక మంది వారి బంధువులు, స్నేహితులు ఎంతో ఆనందంతో వచ్చారు. ఈ ఆనందం అంతా రేపు మహాశివరాత్రి రోజున ఇక్కడే ఉండి వాళ్ళతోటి మీరు కూడా పర్యవేక్షించండి, మీరు కూడా భక్తి విశ్వాసాలతో స్వామివారిని సేవించండి అని చెప్పి నేను మీ అందరికీ ప్రొసీజర్ ప్రకారం కేవలం ఆగమ పండితులు, ప్రధాన అర్చకులు, ఇక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములు, పండితులు వాళ్ళ యొక్క ఆగమ శాస్త్రాల ప్రకారం, ఆగమ ధర్మాల ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి పూజాది కైంకర్యాలను నిర్వహిస్తారు. ఆ నిర్వహించేటువంటి సమయం సందర్భం కూడా, ఆ సమయం కూడా వాళ్ళే నిర్ణయిస్తారు. నిర్ణయించిన సమయం ప్రకారమే మీరు పాంప్లెట్లు వేయండి, మీరు ఇన్విటేషన్లు ఇవ్వండి విఐపీలకి, వివిఐపీలకి, ఇంకెవరికైనా సరే ఆ సమయాన్ని కేటాయించండి. దాన్ని ముందే ప్రచారంలోకి తీసుకురండి. తీసుకొచ్చి ఆగమ పండితులు ఇచ్చేటువంటి సమయాన్ని బట్టే మనం ఇక్కడ పూజాది కైంకర్యాలు తీర్వాలి, చెయ్యాలి అని చెప్పి సేవల్లో మనం ముందుండాలి అని చెప్పి అందరికీ తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా భారతదేశంలో హిందూ సాంప్రదాయాలు, ఆగమ శాస్త్రం, సనాతన ధర్మం, ఆచారాలు ఇవన్నీ కూడా మనకి మన పూర్వీకులు పెద్దలు అనేక వేల సంవత్సరాల క్రితం మనకిచ్చినటువంటి ఒక భవిష్యత్తు. ఆ భవిష్యత్తుకు అనుగుణంగా మనం ఇవాళ ముందుకు సాగుదాం. శైవ క్షేత్రాలన్నీ నిరంతరం కళకళలాడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మీకు సహకరిస్తుంది. మీరు అదే విధంగా పని చేయండి, సేవ చేయండి అని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్.